చేసే బాణచయ్రీ క్రేనిగా కొత్త గారి ఊహలే వేరుగా ఉంటాయి ఆవిడ చేసేటటువంటి యుద్ధంలో కృష్ణ పరమాత్మయే మేఘం ఆవిడే ఆ మేఘం మధ్యలో ఉన్నటువంటి తీగ ఎందుకంటే వాళ్ళిద్దరూ కూర్చుని ఉన్నారు కాబట్టి ఆవిడ చేతిలో పట్టుకున్నటువంటి ధనస్సే ఇంద్రధనస్సు ఆవిడ చేతిలోంచి వస్తున్నటువంటి బాణ పరంపరలే వర్షధారలు ఈ వర్షధారల కోసమే చూస్తున్న చాతక పక్షులు దేవతలు ఈ వర్షధారలలో తడిసిపోతున్నటువంటి దావాగ్రి వంటి వారు రాక్షస సైన్యం కాబట్టి అగ్నిహోత్రాన్ని చల్లారుస్తోంది దేవతల యొక్క కోరికే తీరుస్తోంది అంటే ఎన్ని లక్షల మంది సైన్యాన్ని తెగతార్చిందో ఆ తల్లి ఇంత మందిని చంపుతోంది చంపుతుంటే ఏడుస్తున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు ఉల్లాసపడుతున్నవాడు పడుతున్న ఒక్కడున్నాడు ఎవరు పరమాత్మ ఆశ్చర్యపోతున్నాడైన రాకేందూ బింబమై రవిబింబముని కందర్పకేతువై కందర్పకేతునధూమకేతువై అలరుపు బోడిచే బోడిచేలాంచలంబు భావు పరిధియై ప్రళయార్కు పరిధియై మెరయుణ మెలతచాప అమృత ప్రవాహమై అనలసందోహమై తనరారు ఇంతి సందర్శనంబు హర్షద మహాదోషదాయ పరచం ఉద్దరా అలి బాల వృష్టి హరికి నరికి జోడ అందంద శృంగార ఎంత గొప్ప వీరసములోలివిస్త రచన చేశారంటే నిజంగా పోతనామాచ్యుల వారు రాకేందూ బింబమై పూర్ణమైనటువంటి చంద్రుడు పౌర్ణమి నాడు ఎలా ఉంటాడో ఆ చంద్రబింబాన్ని చూస్తున్నప్పుడు మనస్సంత ఉల్లాసంగా ఉంటుంది పై ఎంత బాగున్నాడు రా చంద్రుడు అంటారు పౌర్ణమి నాటి చంద్రుణ్ణి చూసి ఏమిటంటే బాబా చంద్రుడు అలా ఉన్నాడన్నవాని నేను ఇప్పటిదాకా పుట్టిబుద్ధులకి తెలియదు ఆ చంద్రబింబాన్ని చూడగానే ఎవడైనా ప్రసన్నత పొందుతాడపా ఎంత బాగున్నాడో అంటాడు అలా కృష్ణ పరమాత్మకి పూర్ణ చంద్రబింబంలా కనపడుతోంది రాక్షసులకి మధ్యందిన మార్తాండ బింబంలా కనపడుతోంది ఆవిడ ముఖం కందర్పకేతువై ఘనధూమ కేతువై బోడి రుపులంబు ఆ యుద్ధం చేసేటప్పుడు ఒంగి ఆ పరంపర వేస్తుంటే ఆ దోపుకున్నటువంటి పవిట ఆ చీరలోంచి బయటికి వచ్చి ఎగిరింది ఎగిరిందిలాగా ఎగిరితే ఆవిడ ఒక్కసారి మళ్లీ తీసి ఇలా చుట్టుకుంది ఇలా దోపుకుంది ఆ ఎగిరినటువంటి పవిట రాక్షసులకేమో ఏదో కోక చుక్క కనపడినట్టుగా కనపడింది వాళ్ళ పాలిట దుష్యకులం కింద కృష్ణ భగవానుడికి మాత్రం అలా చూసేటప్పటికి కందర్పకేతువై మన్మధుడి జెండా కనపడింది భావపరిధియ ప్రళయాక్కు పరిధి అయి మెలయునా చాప ఆ తల్లి యుద్ధం చేస్తున్నప్పుడు ఆవిడ ముఖమండలమునందు దీప్తి ఆ కాంతి గుండ్రమైన కాంతి చూసేటటువంటి రాక్షసులకేమో ప్రళయకాలంలో ఉదయించినటువంటి సూర్యబింబం చుట్టూ ఏర్పడినటువంటి పరివేశంలా కనపడుతోందిట పక్కనే కూర్చున్నటువంటి కృష్ణ భగవానుడికేమో మన్మధుడు ఏర్పరిచినటువంటి వలయంలా కనపడుతోందిట అమృత ప్రవాహమై కృష్ణుడికేమో అమృత ప్రవాహంలా కనపడతానట ఆవిడ అనల అగ్ని అగ్నిపుంజల్లా రాక్షసులకు కనపడతానట తన రారు ఇంతి సందర్శనంబు హర్షదాయి అయి మహా అయి పరచు ముదరాలి బాణవృష్టి ఒకరికేమో సంతోషాన్ని కల్పిస్తోంది వాళ్ళందరికీనేమో దుఃఖాన్ని కల్పిస్తోంది ఇలా హరికి హరికి చూడ హరికి సంతోషాన్ని కల్పిస్తోంది శత్రువులకి బాధ కల్పిస్తోంది ఇటువంటి భయంకరమైనటువంటి యుద్ధం చేసి చెమట పట్టేసి ముంగురులన్నీ నుదుటి కంటికి పోయినటువంటి సత్యభామ వంక చూసి అప్పటికే అందరూ నిహతులైపోయారు నరకాసురుడు మాత్రం ఇంకా ప్రాణాలతో నిలబడి ఉన్నాడు కృష్ణుడి చూసి సత్య నీ యుద్ధానికి నేను ఎంతో పొగ్గిపోయాను ఇంటికి వెళ్లిన తరువాత నీకు ఎన్ని ఆభరణములు కావాలో కోరుకో అన్ని ఆభరణములను నీకు బహుమానం చేస్తాను ఇంకా ధనస్సు ఇచ్చే అలిసిపోయావు నువ్వు ఇంకా అలిసిపోతుంటే నేను చూడలేకపోతున్నాను అని ఆ ధనస్సు పుచ్చుకున్నాడు పుచ్చుకుంటే నరకాసురుడు అన్నాడు చేతకాని వాడివై భార్య యుద్ధం చేస్తూ ఉంటే నువ్వు పక్కన కూర్చున్నావు మా రాక్షస వీరులు ఎందుకు వేయలేదో తెలుసా అస్త్రాలు శస్త్రాలను ఆనదాని మీద యుద్ధం రా అని ఊరుకున్నారు పౌరుషం ఉన్నవాడివైతే ఇప్పుడు రా యుద్ధానికి అన్నాడు ఆరిపోయే దీపానికి వెలుతురు ఎక్కువ చచ్చిపోయేటటువంటి వాడికి అరుపులు ఎక్కువ కాబట్టి ఈ మాట అన్న తర్వాత కృష్ణ పరమాత్మ నిన్ను నిర్జించడానికే కదా నేనొచ్చింది అని ఆ చేతిలో ఉండేటటువంటి సుదర్శన చక్రాన్ని ప్రయోగించారు ప్రయోగించగానే సుదర్శన చక్రధారల చేత తృంపబడినటువంటి నరకాసురుడి యొక్క శిరస్సు కుండలములు ప్రకాశిస్తుండగా డుల్లి నేల మీద పడిపోయింది పడిపోతే ఇక్కడ పోతన గారు మొత్తం వధకి సంబంధించినటువంటి ఒక గొప్ప రహస్యాన్ని తీసుకొచ్చి ఒక పద్యంలో పెట్టేశారు ఇల్లాంగిటి అయిన కాలమునము నేనంచు ఘోషింతువో తలీ నిన్ను తలంచి అయిన యచటం నన్నున్ కృతం కావకే చల్లంబోతల త్రించనంచు నిలను అక్షేపించు చెందంబున చప్పుడు కాక భూమి సుతుడు దీత్తాహమక్షోడిపై అత్తల తెగిపోయి కింద పడిపోతున్నప్పుడు భూమికి తగిలేటప్పుడు అమ్మని పరిహాసం అన్నట్టు ఉంది అమ్మా కిటియ ఆదివరాహమూర్తిగా ఉన్నప్పుడు నిన్ను భార్యగా స్వీకరించాడుగా భూదేవిని నిన్ను భార్యగా స్వీకరిస్తే కదా నేను కొడుకుగా పుట్టాను నా భార్య చూస్తోంది తల్లి కళ్ళ ముందు కొడుకుని చంపేయడమా అని కూడా చూడకుండా ఆదివరాహ అవతారంలో ఆయన భార్యని ఆయన భార్యని అని చెప్తుంటావుగా మరి నీ కళ్ళ ముందు నీ కొడుకుని చంపేస్తుంటే ఇప్పుడు ఏమనగలిగా అని తల్లిని దెప్పి పొడిచాడా అన్నట్టుగా తల భూమి మీద పడిపోయింది అన్నారు చమత్కారమైనటువంటి పద్యం చూడండి రాక్షస సంహారం జరిగినప్పుడు ఇటువంటి పద్యం అరుదుగా రాస్తారు ఇలా ఎందుకు జరిగింది అంటే ఇప్పుడు మీరు దీన్ని ఒక్కసారి ఒక్కొక్కచో అయితే ఒక మాట చెప్తుంటారు సత్యభామయే నిర్జించినది నరకాసురం సత్యభామయే నిర్జించిన నరకాసుర సైన్యాన్నంతట్ని నామమాత్రావశిష్టం చేసేశాక కృష్ణుడు నిర్జించిన ఒకటే ఇప్పుడు మీరు ఒక్క విషయాన్ని జాగ్రత్తగా సమన్వయం చేసుకుంటే నేను ముందు మిమ్మల్ని అడిగినటువంటి ప్రశ్నలన్నింటికి జవాబు దొరుకుతుంది నరకాసుర వధల ఇప్పుడు దేవతలందరూ ఏం చేశారు అంటే ఆకాశంలో దేవతలందరూ వారి వారి లోకముల ఎందు దీపములు వెలిగించారు నరకాసురుడు మరణించినాడు అని పరమ సంతోషంతో ఎందుకలా నరకాసురుడు చచ్చిపోతే దీపాలు వెలిగించడం ఎందుకు వాడు చచ్చిపోయి చచ్చిపోయి కూడా అమావాస్య నాడు చచ్చిపోయాడు దీపావళి అమావాస్యానికి కదా అంటాం కార్తీక మాసం దగ్గర అందుకని అమావాస్య నాడు మరణించాడు వాడు దీని వెనకాతలో ఉండేటటువంటి రహస్యాన్ని మీరు జాగ్రత్తగా అర్థం చేసుకునే ప్రయత్నం చెయ్యండి నరకాసురుడన్న నిజంగా ఈ దీప్ ఈ నరకాసురుడన్నవాడు ఎక్కడ ఉంటాడు అంటే నరకాసురుడన్నవాడు ఎక్కడో ఉండడు ఇక్కడ ఉంటాడు అదేమిటండి అలా అన్యాయంగా మాట్లాడారు ఇంత విన్న తర్వాత అని మీరు అనుకోకండి నరకాసురుడు అంటే నరకాసురుడు ఎవరికి జన్మించాడు ఆదివరాహమూర్తికి భూదేవికి కలిసి జన్మించాడు అంటే ప్రకృతి పురుషుల యొక్క సంయోగ ఫలితమే నరకాసురుడు ఎవరు జన్మించినా అంతే కదండి ప్రకృతి పురుష సంయోగము చేతనే కదా ఎవరు జన్మించినా కాబట్టి జన్మించినప్పుడు గర్భమునందుండగా వాడికి పూర్వజన్మ స్మృతి ఉన్నది జ్ఞానమున్నది ప్రసూతి వాయువు తోసేయగానే వాడిని అజ్ఞానం పట్టుకుంటోంది అప్పుడు అసలు మొట్టమొదటి ఎక్కడున్నవాడు నరకాసురుడు అప్పుడు ప్రాగజ్యోతిషపురంలో ఉన్నాడు అప్పటికి తల్లి ఎవరు భూదేవి మనకందరికీ తల్లి ఎవరు భూదేవి అదేమిటంటే మా అమ్మగారు ఉన్నారు కదా మరి భూదేవి తల్లి ఎలా అవుతుంది అని మీరు నన్ను ప్రశ్న వేయొచ్చు పోషణ ఎవరు చేస్తారో వారిని తల్లి అని పిలుస్తారు పోషణ పృదిని చేస్తోంది ఎందుచేత అమ్మ పాలివ్వాలనుకోండి అమ్మ పాలివ్వాలంటే అమ్మ పోషకాహారం తింటే కదా పాలిస్తుంది అమ్మకి ఆహారం ఎక్కడి నుంచి వస్తుంది పృథివీలో నుంచి వస్తుంది పృథివీలో వికారమైన ఒక యాపిల్ పండు అమ్మ తింటే ఆ వికారమైన యాపిల్ పండు అమ్మ దగ్గర పాలగా మారుతున్నాయి ఆ పాలు వికారమైన ఈ శరీరం పుచ్చుకుని మళ్లీ ఇంకొంచెం పృథివీ వికారంగా పెరుగుతోంది పెద్దదవుతోంది కాబట్టి ఇప్పుడు అందరినీ పోషించేది ఎవరు అమ్మ పోషిస్తోంది కాబట్టి భూదేవి అమ్మ వీడేమన్నాడు నాకు అమ్మ ఎవరో తెలియడం లేదు అన్నాడు కాబట్టి దేన్ని వదిలిపెట్టాడు ప్రాక్ జ్యోతిషపురాన్ని విడిచిపెట్టి వాడు మహిష్మతీపురంలో ఎక్కువ గడుపుతూ ఉండేవాడు ప్రాక్ జ్యోతిషము ప్రాక్ కంటే పూర్వకాలము ఎప్పుడు ఎప్పుడూ ఉన్నది మొదటి నుంచి ఉన్నది జ్యోతిష్ అంటే ఏదది ఇక్కడే ఉన్నటువంటి ఆత్మ వస్తువు ఈ ఆత్మ వస్తువుని తెలుసుకోవడానికే మనం ఇందులోకి వచ్చాం ఇందులో ఉండి ఈశ్వరుని యొక్క అనుగ్రహాన్ని పొందడానికి ఈశ్వర దర్శనమును పొందడానికి ఇందులోకి వచ్చాం కానీ ఇందులోకి రాగానే వాడు ఏం చేశాడు దూరంగా ఉండడం మొదలు పెట్టాడు మహిష్మతి పురానికి వెళ్ళాడు మహిష్మతి అంటే మహిష ప్రకృతి దున్నపోతు యొక్క లక్షణం ఏమిటది ముగ్గురి వల్ల వచ్చింది ముగ్గురు స్నేహితులు పట్టుకున్నాడు ఎవరు వాళ్ళు అంటే అదిగో ఆ మురాసురుడు అనబడేటటువంటి వాడు నిశుంభుడు అన్నవాడు హైగ్రీవుడు అన్నవాడు సత్వ రజస్తమో గుణములనేటటువంటి మూడు గుణములతో స్నేహాన్ని ఏర్పాటు చేసుకున్నాడు ఎప్పుడు ఈ మూడు గుణాలలో తిరుగుతున్నాడు ప్రాజ్యోతిషపురం నుంచి పురానికి వచ్చేసాడు ఇప్పుడు వీడేం కోరుకున్నాడు చతుర్ముఖ బ్రహ్మగారి గురించి తపస్సు చేశాడు తపస్సు చేస్తే బ్రహ్మగారు ప్రత్యక్షం అయ్యారు నీకేం కావాలి అని అడిగారు ఇది భాగవతాంతర్గతం కాదు నేను ఇతర పురాణాల నుంచి అనుసంధానం చేస్తున్నాను ఒక పూర్ణత్వం రావడం కోసం కథకి బ్రహ్మగారు నీకేం కావాలి అని అడిగారు నాకు మరణం ఉండకూడదు అన్నాడు అంటే ఈ మాట చాలా మంది అడిగారు రా అది ఇవ్వడం కుదరదు ఇంకో మాట అడుగన్నారు అంటే వాడు వెతుక్కుంటున్నాడు ఏం అడుగుదాం బ్రహ్మగారు అన్నారు ఒక భయం నీకు లేదుగా అమ్మ చేతిలో చచ్చిపోతావని నీకు వరం ఇస్తారమ్మ పుచ్చుకుంటావా అన్నారు వాడనుకున్నాడు అమ్మకి పెంచడం తెలుసు తప్ప అమ్మకి చంపడం తెలియదు కదా కాబట్టి నాకు చావు లేదని అలాగే వరం అన్నాడు కాబట్టి నువ్వు మీ అమ్మ చేతిలోనే చచ్చిపోతావురా అని వరం ఇచ్చాడు చతుర్ముఖ బ్రహ్మ వీడిప్పుడు అమ్మ చేతిలో చచ్చిపోతాను కాబట్టి నా తల్లి ఎవరు అని వెతకడం మొదలెట్టాడు తెలుసుకోలేకపోయాడు ఆఖరికంటే అజ్ఞానంలో ఉన్నాడు మహిష్మతీపురంలో ప్రాజ్యోతిషపురంలో ఉంటే వాడికి తెలిసిపోను ఆవిడే నా తల్లి అని వాడు తెలుసుకోలేకపోయాడు తెలుసుకోలేక ఇప్పుడు ఏం చేశాడు అంటే అదితి కుండలములను అపహరించాడు అది కుండలములను అపహరించడం అంటే ఏమిటో తెలుసా అండి వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి ఆవిడ చెవులకు పెట్టుకున్నటువంటి ఆభరణాలు తీసుకో పెట్టిలో పెడితే వీడు వెళ్ళా పెట్టి తీసేసి ఆ ఆభరణాలు ఎత్తుకొచ్చేసాడు అనుకోండి అది ఎంత పెద్ద విశేషం పురాణంలో చెప్పుకుని పోతనగారు ఆంధ్రీకరించవలసిన విషయమును నేను మీకు చెప్తే మీరు అందరూ వినవలసిన విషయం ఏమిటండి అతిథి కుండలములను అపహరించుట అంటే ఏమిటో తెలుసా దితి అంటే ఖండం అదితి అంటే ఖండము కానిది అంటే ముక్త కానిది ముక్క కానిది ఏది చెప్పండి ఆకాశం మీరు ఇప్పుడు ఈ తివాచీను ముక్క చేస్తానన్నారు అనుకోండి చేయగలరు లేకపోతే నీటిని రెండు ముక్కలు చేస్తాను అన్నారు అనుకోండి చెయ్యొచ్చు ఐస్ కింద చేసి విడగొట్టవచ్చు కానీ మీరు ఆకాశాన్ని ముక్కలు చెయ్యండి మీరు చేయలేరు ఆకాశాన్ని ఆకాశం ఎప్పుడు ఏకత్వంతోనే ఉంటుంది అదితి అంటే ఖండము కానిది ఖండము కానిది ఆకాశము ఇప్పుడు ఈ ఆకాశానికి రెండు కుండలాలు ఉన్నాయి ప్రకాశిస్తూ ఏమిటవి సూర్యుడు చంద్రుడు ఈ చంద్రులు ఇద్దరు గమనము కదులుతుంటారు సూర్య చంద్రులు కదిలితే ఏమవుతుంది మన ఆయుర్దాయం తగ్గిపోతుంది సూర్యోదయం అయిందనుకోండి నా ఆయుర్దాయం కొంత వెళ్ళిపోయినట్టే రేపటి సూర్యోదయం అయిపోయింది అనుకోండి నా ఆయుర్దాయంలో పన్నెండు గంటలు వెళ్ళిపోయింది రేపు సూర్యాస్తమయం అయిందనుకోండి నా ఆయుర్దాయంలో ఇంకో పన్నెండు గంటలు వెళ్ళిపోయింది చంద్రోదయ చంద్రో చంద్రాస్తమయములు సూర్యోదయ సూర్యాస్తమయాల్లో ఆయు ఆయుర్దాయం వెళ్ళిపోతోంది వీడేమంటున్నాడు నేను ఆ కుండలములను దొంగిలించానన్నాడు అంటే కాలము యొక్క ప్రసరణ నా మీద లేదన్నాడు అంటే అజ్ఞానమునందున్నాడు నాకు మరణము లేదన్నాడు అది అది కుండలములను తిరస్కరించడం అంటే కాబట్టి ఇప్పుడు ఏం చేశాడు చతుర్దశీకన్యని వివాహం చేసుకున్నాడు ఎవరి చతుర్దశీకన్య తష్ట ప్రజాపతి యొక్క కూతురు తష్ట అంటే ఎవరు ప్రష్ట అంటే తొలుచునది అని నిఘంటువులకు అర్థం పులిచేది మాయ మాయ అంటే ప్రకృతి ప్రకృతి అంటే పద్నాలుగు భువనాలు పద్నాలుగు భవనాలు చతుర్దశి కాబట్టి చతుర్దశి కన్యని వివాహం చేసుకున్నాడు అంటే పద్నాలుగు భువనములు మాయకి చిక్కి ఈ భోగభాగ్యాలన్నీ శాశ్వతం అనుకున్నాడు కాబట్టి ఇప్పుడు ఏమైంది కష్ట ప్రజాపతి యొక్క కుమార్తె అయిన పద్నాలుగు భువనములను తనదనుకుంటున్నాడు అనుకుని ఈ చతుర్దశి తనది తనది అన్నాడు అని రా అనేక మంది రాజుల దగ్గరికి వెళ్ళాడు వెళ్లిన చోటల్లా వాడు చేసినటువంటి చమత్కారమైన పని ఏమిటో తెలుసా అండి నరకాసురుడు ఆ రాజుని చంపడం ఆ రాజుల పిల్లల్ని తీసుకురావడం మీకు రావణాసురుడి ప్రకృతిలో వాడు కొంతమందిని చెరబట్టాడు కొంతమందిని అనుభవించాడు నరకాసురుడి యొక్క ప్రకృతి ఏమిటో తెలుసా అండి వాడు ఏ స్త్రీని వాడు అనుభవించలేదు పదహారు వేల మంది కన్యల్ని తీసుకొచ్చి కారాగారంలో పెట్టాడు నరకాసుర వధైపోయిన తర్వాత కృష్ణ పరమాత్మ అంతఃపురంలోకి వెళ్ళాడు ఈ పదహారు వేల మంది కృష్ణుణ్ణి చూసి ఈ మనం భర్తగా పొందితే బాగుండును అనుకున్నాడు నాలుగు దంతాల ఏనుగులు రెండు దంతాల ఏనుగులు ఎక్కించి వీళ్ళందరినీ ఆయన ద్వారకా నగరానికి పంపించేసి ఇంద్రుడి దగ్గరికి వెళ్లి వచ్చిన తర్వాత ఈ పదహారు వేల మందికి పదహారు వేల అంతఃపురాలు కట్టి పదహారు వేల మందిని ఏకముహూర్తమునందు పదహారు పదహారు వేల రూపాలతో వివాహం చేసుకున్నాడు ఒకే కృష్ణుడిగా కనపడుతూ ఇప్పుడు ఎంతమంది అయ్యారు ఇందాక ఎనిమిది ఇప్పుడు పదహారు వేలు వీడు తెచ్చిన పదహారు వేలు ఎందుకు పనికొచ్చాయంటే కృష్ణుడికి పెళ్లాలు చేయడానికి పనికొచ్చాయి అంతే కదండి ఈ పదహారు వేల మందిని వీడి జీవితం అంతా కలిపి తెచ్చి చరసాలలో పెట్టాడు పదహారు వేల మందిని తీసుకొచ్చి చరసాలలో పెట్టడము అంటే ఏమిటో తెలుసా అండి ఈశ్వరుడు షోడశ కళా ప్రపూర్ణుడు పదహారు కళలు ఉంటాయి ఆ పదహారు కళలు ఏవని చెప్తారో తెలుసా పృథివి ఆపస్ తేజో వాయు ఆకాశము అన్నము వీర్యము మంత్రము తపస్సు మనస్సు ప్రాణము శ్రద్ధ లోకము నామము కర్మ ఈ పదహారింటికి కలిపి పదహారు కలలని పేరు ఈ పదహారుగా ఈశ్వరుడు కనపడితే సకల అని పిలుస్తారు ఈ పదహారు లేకుండా నిర్గుణుడుగా ఆత్మగా కనపడితే నిష్కల అని పిలుస్తారు ఇప్పుడు ఏం చేశాడు ఈ పదహారు ఈశ్వరుడు యొక్క కళలు ఇవి పృథివి మనం సృష్టించలేదు వాయువు మనం సృష్టించలేదు నీరు మనం సృష్టించలేదు కానీ ఇవన్నీ నావి అన్నాడు చెరసాలలో బంధించాడు నాకు మృత్యువు లేదు ఇవన్నీ నావి అన్నాడు ఇవన్నీ ఈశ్వరుడివి అనలేదు పదహారు కళలని రకరకాలుగా నామనుకోవడమే వేయి అంటే అనంతమని పేరు సంస్కృతంలో అందుకే ఎవరికి చెప్పినా వెయ్యి నామాలే విష్ణు సహస్రం లలితా సహస్రం లక్ష్మీ సహస్రం ఏ ఎవరికన్నా సహస్రం నుంచి ఏంటి అంటే సహస్రం అని ఎందుకంటారంటే అనంతం ఆ నామాలు ఇంకంతకన్నా చెప్పడం ఎన్ని అన్ని నామాలు ఆయన నామాలే సహస్రం అంటే పదహారు పదహారు వేలు అయ్యాయి అంటే ఎన్ని మాటలు నావి నావి అన్నాడో అన్ని మాటలు వాడివి కావు ఈశ్వరుడివి ఈ పదహారు కళలు పదహారు వేల మంది కన్యలు వాళ్ళు ఎవరికి చెందినవారు ఈ పదహారు మనవి కావు ఈ పదహారు ఈశ్వరుడివి రామకృష్ణ పరమహంసని ఒక శిష్యుడు అడిగాడు భగవంతుడు ఎప్పుడైనా పకపక పకపకా నవ్వుతాడండి అని అడిగాడు అడిగితే రామకృష్ణ పరమహంస అన్నారు నవ్వకపోవడం ఏమిటి ఆయనకి ఉదయం సబ్ రిజిస్టార్ ఆఫీస్ తెలిసిన దగ్గర నుంచి రిజిస్ట్రార్ ఆఫీస్ క్లోజ్ చేసేసే వరకు ఆయనకు అదే పని నవ్వుతాడు రిజిస్ట్రార్ ఆఫీస్ తెరవడానికి రిజిస్టార్ ఆఫీస్ క్లోజ్ చేయడానికి భగవంతుడు నవ్వడానికి సంబంధం ఏమిటి అని అడిగాడు అడిగితే రిజిస్ట్రార్ ఆఫీస్ తెలిస్తే ఏం చేస్తాం మనం మనం కొనుక్కున్న భూమిని రిజిస్టార్ గారిని తీసుకొచ్చి ఇదేనండి ఇక్కడ నాలుగు వందల గజాలు కొనుక్కున్నానని తే పెట్టి కొలిచి చూపిస్తాం భూమిని కొనుక్కున్న వాడు కొలిచినప్పుడల్లా ఈశ్వరుడు పక్కపకా నవ్వుతాట ఇలా ఎంత మంది కొలిచారో రోజు ఇప్పటికి ఈ కొలిచిన వాళ్ళు అందరు వెళ్ళి మళ్ళీ పోయిందే వాళ్ళ ఇవాళ అప్పుడు ఆయన పక్కపక్క అందుకని భూమి నీద వాయువు నీద జలం నీదా ఏది నీది ఏది నీది కాదు నావి నావి అంటున్నాడు ఎన్ని మాటలు నా వెన్నాడో అన్ని అనంతాలు కాబట్టి పదహారు వేల మంది కన్యల్ని చిరసాలలో పెట్టాడు పదహారు వేల మంది మాకు కృష్ణుడు భర్త అన్నారు అంటే ఈ పదహారు కళలు ఈశ్వరుడివి అన్నారు అందుకని పదహారు వేల కళల్ని తనవిగా స్వీకరించాడు అంటే అనంతముగా కనపడేటటువంటి ఈ విభూతులన్నీ ఈశ్వరుడికి చెందినవి అని చెప్పడం అందుకని పదహారు వేల మంది మళ్ళీ కృష్ణుడికే భార్యలయ్యారు ఇటువంటి వాడు ఈయన చతుర్దశీ కన్యని వివాహం చేసుకున్నాడు చేసుకున్న తర్వాత ఇప్పుడు ఎవరి చేతిలో చచ్చిపోవాలి బ్రహ్మగారి వరం ప్రకారం అమ్మ చేతిలోనే చచ్చిపోవాలి ఇప్పుడు అమ్మ ఎవరు భూదేవి ఇప్పుడు ఆ భూదేవి చంపేయాలి ఇప్పుడు భూదేవి అంశగానే సత్యభామ వచ్చింది భూదేవి అంశే సత్యభామాదేవి అందుకే సత్యభామ అన్న పేరే పెట్టడం వెనకాతల ఒక రహస్యం ఇంత యుద్ధం సత్యభామ యుద్ధం చెప్పడం వెనకాతల సత్యభామ యొక్క యుద్ధం వింటే వచ్చే ఫలితం ఏమిటో తెలిసా అండి ఎందుకన్ని పద్యాలు చెప్పానో చెప్పనా అంటే ఏమిటి మారనిది మారనిది ఏది ప్రపంచంలో పరమేశ్వరుడు ఒక్కడే బ్రహ్మం ఒక్కటే మారదు మిగిలినవన్నీ మారిపోతుంటాయి ఇవాళ ఉన్నది రేపు ముసలిది అయిపోతుంది ఇవాళ ఉన్న నల్ల వెంట్రుక రేపటికి తెల్ల వెంట్రుక అయిపోతుంది ఇవాళ ఇంతే ఉన్న వెంట్రుక రేపటికి పొడుగవుతుంది ఇవాళ పొడుగైన వెంట్రుక కత్తిరించేస్తే రేపటికి పొట్టి అయిపోతుంది అన్ని మారుతాయి మారని వాడు ఈశ్వరుడు ఒక్కడే మారని ఈశ్వరుణ్ణి ఆధారం చేసుకుని మారుతుంటుంది జగత్తు మారని వాడు సత్యమైతే ఆ సత్యము యొక్క భా కాంతి మా సంపద ఆ సత్యము యొక్క కాంతి వలన వచ్చే సంపద మీకెక్కడ కనపడుతుందో తెలుసా అండి భూమిలో కనపడుతుంది ఎలా మీరు ఒక గింజ పట్టుకెళ్లి భూమిలో పెట్టి ఇన్ని నీళ్లు పోశారనుకోండి ఈ నీరు ఈ భూమి ఆ సూర్యకిరణం తగిలి సత్యమైనటువంటి పరమాత్మ యొక్క భా కాంతి చేత అనుగ్రహం చేత ఈ వడ్డుగింజలోంచి రేపటికి ఒక మొక్క పైకొచ్చింది మీకొచ్చిన సంగీతం అంతా మొక్క దగ్గర బాధ వడ్డుగింజలోంచి తీసుకురండి రాయి మీరు పెట్టి మొలకెత్తదు మట్టిలో పెట్టి నీరు సూర్యుడు పడితే మొలకెత్తుతుంది ఈ మూడు కలిపితే మొలకెత్తగలిగిన తత్వం ఎవరు ఇచ్చారు అదే భా ఈశ్వరుడు ఇప్పుడు ఇది మా సంపదైంది మీ ఇంటికి బస్తాల ధాన్యం వచ్చింది సత్య భా మా భూదేవి ఐశ్వర్యం కాబట్టి ఇప్పుడు గరుత్మంతుడి మీద కృష్ణుడి పక్కన సత్యభామగా కనపడుతున్నది ఎవరు ఈశ్వరుడి సొత్తు అయిన భూసంపద ఇప్పుడు ఎవరి చేతుల్లో చచ్చిపోతాడు భూదేవి చేతిలోనే చచ్చిపోతున్నాడు చతుర్మగ బ్రహ్మగారు ఏమన్నారు మీ అమ్మ చేతిలో చచ్చిపోతా ఉన్నారు ఇప్పుడు సత్యభామ అంటే ఎవరు సాక్షాత్ ఈశ్వరుడి పత్ని అయిన భూమి ఆ సంపద సంపద రాశీభూతమై ఆయన పక్కన నిలబడింది లక్ష్మీవంశ అయితే రుక్మిణి భూవంశైతే అయితే సత్యభామ అందుకని ఆవిడికి ఇంకో పేరు ఉండదు సత్యభామగానే ఉంటుంది అందుకని సత్యభామగా వచ్చి బాణప్రయోగం చేసింది ఎప్పుడు చచ్చిపోయాడు నాడు చంపేశారు నరకాసురుడు నాడే చంపడం ఎందుకు అంటే నరకాసురుడు చచ్చిపోతే పట్టాభిషేకం ఎవరికి అవుతుందో తెలిసే భగదత్తుడికి అవుతుంది భగదత్తుడు ఎవరు నరకాసురుడు కొడుకు నరకాసురుడి కొడుకు పేరు భగదత్తుడు నరకాసురుడు అమావాస్య నాడే చచ్చిపోవాలి అమా అంటే కూడా అని అమా అమా అంటే సంస్కృతంలో కూడా కూడా అని వాస అంటే ఉండుట ఉండుట అని చంద్రమా మనసో జాత చుట్టో సూర్యో అజాయత అంటుంది పురుష సూత్రం మనస్సుకి చంద్రుడికి సంబంధం అమావాస్య నాడు చంద్రుడు ఉండడు అంటే మనస్సు ఏమైపోయింది ఇప్పటి వరకు నేను నాది అని సంసార భావమునందు ఉన్నటువంటి మనస్సు సూర్యుడిగా ఉన్న నారాయణుని ఎందు కలిసిపోయింది ఈ చంద్రుడి యొక్క తేజస్సు కాబట్టి ఇప్పుడు ఎక్కడిది మనస్సు కూడిపోయింది ఆయనతోటి అమా వాస్య అంటే కూడి ఉండుట ఆయనతో కలిసి ఉన్నది అంటే ఇప్పుడు పైన ఉన్నటువంటి అజ్ఞానమంతా కూడా నశించినది సత్యభామ యొక్క అనుగ్రహము చేత ఆ భూదేవి యొక్క అనుగ్రహము చేత ఆ బ్రహ్మ సంపద యొక్క అనుగ్రహము చేత బ్రహ్మ జ్ఞాన సంపద యొక్క అనుగ్రహము చేత పోతే ఏది మిగిలిపోయింది ఆత్మావై పుత్రనామాసి కొడుకు భగదత్తుడు భగ అంటే భగవంలో భగ షాడ్గుణ్యములు అంటే ఆత్మతత్వము తెలుసున్నవాడు మిగిలిపోయాడు అమావాస్య ఈశ్వరుడు ఎందు మనస్సు లయమైపోయింది ఇప్పుడు ఇది ఏ స్థితిని చూపిస్తోంది మనం పుట్టిన తరువాత మనం దేన్ని పొందాలో చూపిస్తోంది మనం పుట్టి ప్రాజ్యోతిషంలో ఉండవలసిన వాళ్ళ మహిష్వతిలో పడిపోయి చతుర్దశిని పెళ్లి చేసుకుని ఊళ్ళో అన్ని తీసుకొచ్చి ఇంట్లో పెట్టి అన్ని నావి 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 అని బతుకుతూ పష్ఠ ప్రజాపతి కూతుర్ని తెచ్చుకుని మాయలో పడి కొట్టుకుంటుంటే అమావాస్య నాడు భూదేవి సత్యభామగా వచ్చి మననైనా చిట్ట చివరికి ఎవరు కలుపుకోవాలి భూదేవి కలుపుకోవాలి అందుకని ఈ రహస్యం తెలిస్తే సత్యభామాదేవి యుద్ధాన్ని ఎవరు వింటున్నారో వారికి బ్రహ్మజ్ఞానము ఒక జన్మలోనైనా కలుగుతుంది వాళ్ళకి అదృష్టం పడుతుంది ఆ బ్రహ్మ జ్ఞానం కలిగితే నరకుడు మరణిస్తాడు అమావాస్య నాడు సూర్యనారాయణతో మనస్సు చేరిపోయింది మనస్సు పోయింది జ్ఞానం ఉండిపోయింది ఆ జ్ఞానము చేత తాను పరబ్రహ్మం అయ్యాడు ఈ శరీరం అన్న భ్రాంతి పోయింది భగదత్తుడు ఉండిపోయాడు భగదత్తుడికి పత్తాభిషేకం అయిపోయింది ఖైదులో ఉన్న పదహారు వేల మంది కృష్ణుడు భార్యలైపోయారు అంటే ఇదంతా ఈశ్వర విభూతి అని తాను అంగీకరించి నమస్కరించి నిలబడిపోయాడు ఇంతకన్నా గొప్ప పండగ ఏముంటుంది ఆత్మతత్వం తెలియడం అందుకని దేవతలు దిన్నెలు వెలిగించారు దీపావళి పెట్టండి రా దీపాలు అన్నారు మోగించండి రా బాణ సంఖ్య లేదు దీపాలు పెట్టండి అన్నారు దీపావళి దీపాలు వెలిగించండి దీపాలు వెలిగించండి ఆత్మజ్యోతి ప్రకాశించింది మళ్ళీ ప్రాజ్యోతిషపురమలకు అయ్యాడు కాబట్టి ఇది దివ్యమైన నీలా అందుకని కృష్ణ సత్యభావ చేతిలోనే నరకాసురుడు మరణించాలి శరీరం పోవడం అన్నది ఎప్పటికైనా భూమిలోకే వెళ్ళాలి తప్ప ఎవడి శరీరమైనా సరే ఎంత గొప్ప శరీరమైనా సరే ఏమంటే నాది ఇంత గొప్ప శరీరం కదా మహా అయితే ఏమంటాడండి మా పొలంలో సమాధి కట్టండి అంటే వాడి పొలంలో అయితే మాత్రం మట్టిలోకి పోడు వాడి పొలంలోకి పోతాడు లేకపోతే ఇంకా విర్రుండిపోతే ఆనల్ మా ఇంటి వెనకాల మీకు అప్పట్ అయింది అన్నాడు అక్కడైతే మాత్రం ఆయన మట్టిలోకే పోయాడు ఎక్కడికి వెళ్నా ఎప్పటికైనా ఎందులో తెలిపోతావు భూమిలోకే వెళ్ళిపోతావు కాబట్టి తల్లి చేతిలో మరణము అంటే శాస్త్ర రహస్యమును తెలుసుకొనుట శరీర స్థితిని తెలుసుకొనుట ఆత్మతత్వమును తెలుసుకొనుట దీంట్లోంచి వచ్చాయి అది దీపావళి అందుకొని దీపములు వెలిగించారు అని నరకాసుర వధ వెనక మన జన్మ వృత్తాంతాన్ని మన ప్రస్థానాన్ని పెట్టి అందుకని ప్రాజ్యోతిషం అని చెప్పి దీపావళి పండగ ఎప్పటికీ చేయవలసినదే దీపములు వెలిగించండి అని పెద్దలు నిర్ణయించి మన ఋషులు ఏం చేసినా వెర్రిక్కి పెత్సక్కి చెప్పరో ఇంతాంతరమైన కథ ఉంది వాడికి అర్థం కాదేమో పాపం వాడికి ఎలాగైనా అందంగా చెప్పి వాడు వినేస్తే తెలిసి విన్నాడో తెలియక విన్నాడో విన్నంత మాత్రం చేత వాడికి ఫలితం చేయాలి అందుకని కృష్ణుణ్ణి పక్కన కూర్చోబెట్టి సత్యభావం యుద్ధం చేస్తున్నట్టు చెప్తారు ఇప్పుడు సత్యభామా యుద్ధాన్ని సంతోషంగా విన్నాడు తెలిసి విన్నా తెలియక విన్నా ఎవరి యుద్ధం వింటున్నారు మీరు సత్య భా ఈశ్వరుడు యొక్క కాంతి సంపద యొక్క యుద్ధమును వింటున్నారు ఆ యుద్ధం దేని మీద ఉంటుంది అజ్ఞానం మీద ఉంటుంది కాబట్టి ఇది విన్నవాడు ఏం పొందుతాడు జ్యోతినే పొందుతాడు ఇంత గొప్పగా రెండు స్థాయిలలో ఇంత అందమైన ఆవిష్కరణ చేసినటువంటి పోతనామాచ్యుల వారి పాదాల వింతములకు వీరొక్కసారి నమస్కరిస్తూ మన కోసమని ఇంత గొప్ప లీల చేశాడు పరమాత్మ నరకాసుర సంహారంలో కాబట్టి ఒక్క పదకొండు మాటలు స్వామి నామని చెప్పుకుని బయలుదేరు